Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సెంట్రల్ బ్యాంక్ ఆఫ్లోని నాలుగు వందల ఎనభై నాలుగు సఫాయి కర్మచారి అండ్ సబ్ స్టాఫ్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ముంబయిలోని Central Bank of India హ్యూమన్ క్యాపిటల్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుండి దేశవ్యాప్తంగా ఉన్న సీబీఐ శాఖలోని సఫాయి కర్మచారి కమ్ సబ్ స్టాఫ్ సబ్ స్టాఫ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పదవ తరగతి పాస్ అయి ఉండాలి. అభ్యర్థులకైతే జనవరి తొమ్మిదవ తేదీలోగా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, చేసుకోవచ్చు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు opening online registration including editor modification of the application చూసుకుంటే కనుక మనకు జనవరి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఈ అప్లై చేసుకోవచ్చు. Payment of the application fee limited include charges only. Online mode చూసుకుంటే కనుక మనకు దీనికి డిసెంబర్ పన్నెండు నుండి డిసెంబర్ డిసెంబర్ ఇరవై నుండి జ జనవరి తొమ్మిదవ తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి ఇంక్లూడింగ్ నూట డెబ్బై ఐదు అంటే G S T for the S C, S T, P W D, ex service man క్యాండిడేట్కి అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఆల్ అదర్ క్యాండిడేట్కి అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక మనకు download call letter for the ex service man irritation జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలో ఫస్ట్ మొదటగా మనమైతే ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుంటే కనుక నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జోన్ల వారీగా చూసుకుంటే కనుక ఖాళీలు ఇక జోన్ల వారీగా చూసుకుంటే కనుక మనకు అహ్మదాబాద్లోని డెబ్బై ఆరు, భోపాల్లోని ముప్పై ఎనిమిది, ఢిల్లీలోని డెబ్బై ఆరు, కోల్కతాలోని రెండు, లఖన్పూర్లోని డెబ్బై ఎనిమిది, పూణేలోని నూట పద్దెనిమిది, పాట్నాలోని తొంభై ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల వారు అయితే అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక ఇది సెంట్రల్ జాబ్స్ కాబట్టి మనకు దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఎస్ఎస్సి పదవ తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్ దివ్యాంగ ఓబీసీ జనరల్ కేటగిరీ వారికి అయితే మూడు సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక దివ్యాంగుల అభ్యర్థులకైతే పదేళ్ళు సడలింపు అయితే ఉంటుంది.
ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల నుండి ఇరవై ఎనిమిది వేల నూట నలభై ఐదు రూపాయలు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక ఆన్లైన్లోనే ఎగ్జామ్ అయితే డెబ్బై మార్కులకి అయితే ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అంటే థర్టీ మార్క్స్ అయితే ఉంటుంది. Documentary verifications and medical examination ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక online exam online exam date అయితే ఆంగ్లంలోని మాధ్యమంలోని ఆబ్జెక్టివ్ విధానంలోని నిర్వహిస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నాలెడ్జ్ అయితే general awareness and mental ability వంటి సైకోమెట్రిక్ టెస్ట్, రీజనింగ్ అంశాలపై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక ఆల్రెడీ దీని గురించి చెప్పాను. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే అభ్యర్థులకైతే నూట డెబ్బై ఐదు ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి. అదే ఇతర కేటగిరీ ఓబీసీ, జనరల్ కేటగిరీ వరకు అయితే ఎనభై ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక మనకు ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అయితే మనకు చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇక exam pre examination call letter downloading చూసుకుంటే కనుక జనవరి ఇరవై నాలుగో తారీఖునే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ ఎగ్జామ్ చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, దాని ఫలితాలు కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగులోనూ ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఉంటాయి. Local language test call letter downloading అయితే మార్చి రెండు వేల ఇరవై నాలుగు అయితే ఉంటుంది. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ అన్న జూన్లో వరకు అయితే మార్చి రెండు వేల ఇరవై నాలుగులోనే మనకు ఇస్తారు. ప్రొవిజనల్ సెలక్షన్ చూసుకుంటే కనుక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనకైతే ప్రొవిజనల్ సెలక్షన్ ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.